కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు.
Welcome to new video. ఈరోజు మనం వచ్చేసరికి చిలుకూరి బాలాజీ స్వామి టెంపుల్కి వెళ్తున్నాము. hyderabad లో చాలా ఫేమస్ టెంపుల్ ఇది. Visa Balaji స్వామి టెంపుల్ అని కూడా అంటారు. ఇక్కడ ఏదైనా కోరిక కోరుకొని మొక్కుకుంటే ఆ కోరిక అనేది వెంటనే నెరవేరుతుందట. 11 ప్రదక్షిణాలు చేసి మొక్కుకుంటే స్వామివారిని వెంటనే నెరవేరుతుంది. కోరిక తీరిన తర్వాత 108 ప్రదక్షిణాలు చేయాలన్నట్టు. ఈ టెంపుల్ వచ్చేసరికి మోయినాబాద్ విలేజ్ దగ్గర ఉంటుంది, Rangareddy district. Outer ring road నుంచి ఎగ్జిట్ నెంబర్ 18, మెహదీపట్నం నుంచి నెంబర్ ఆఫ్ బస్సెస్ ఉంటాయి టెంపుల్ వెళ్ళడానికి. ఇప్పుడు మేమైతే కార్లో వచ్చినాము, ఓన్ వెహికల్లో వచ్చినాము అన్నట్టు. ఈ కార్ పార్కింగ్కి 20 రూపీస్ తీసుకుంటారు. బైక్ పార్కింగ్కి ఎంత తీసుకుంటారో తెలియదు. సో పార్కింగ్ అనేది చాలా పెద్దగా ఉంటుంది. సో ఇక్కడ నుంచి ఏంటంటే ఈ కొబ్బరికాయలు కొనుక్కోండి, అది కొనుక్కోండి అని కొంచెం చేజ్ చేస్తుంటుంటారు మనల్ని. సో అవి ఇగ్నోర్ చేయండి, ఎందుకంటే ఒక కోకోనట్ వచ్చేసరికి 40 రూపీస్ ఇక్కడ చాలా ఎక్స్పెన్సివ్ ఉంటుంది. సో if possible ఏంటంటే నియర్ బై పూజా స్టోర్స్ నుంచి తెచ్చుకోండి, సిటీ నుంచి. చాలా ఎక్స్పెన్సివ్ ఇక్కడ.
40 రూపాయల కొబ్బరికాయ అంటే సాహసం అనే చెప్పాలి.
మేము వచ్చేసరికి ఏంటంటే సాటర్డేస్ వెళ్ళినాం అన్నట్టు. ఈ సాటర్డేస్ వెళ్తే డ్రాబ్యాక్ ఏంటంటే ప్రదక్షిణాలు అనేది టెంపుల్ ఇన్సైడ్లో అలో చేయరు, టెంపుల్ అవుట్ సైడ్లోనే ప్రదక్షిణాలు చేయాలన్నట్టు. అంటే కోరిక కోరుకునే ముందు ఒక ప్రదక్షిణ చేసి కోరిక కోరుకోవాలి. కోరిక కోరుకున్న తర్వాత 11 ప్రదక్షిణాలు చేయాలి. అంటే మహాప్రదక్షిణాలు అంటారు. టెంపుల్ అవుట్ సైడ్ చేసేది మహాప్రదక్షిణాలు అంటారు. టెంపుల్ ఇన్సైడ్ అయితేనేమో కోరిక కోరుకో ముందుకేమో 11 ప్రదక్షిణాలు చేసి మొక్కుకోవాలి. కోరిక తీరిన తర్వాత 108 ప్రదక్షిణాలు చేయాలన్నట్టు.
Monday to Thursday temple inside ప్రదక్షిణాలు, Friday to Sunday temple outside ప్రదక్షిణాలు అండ్ పబ్లిక్ హాలిడేస్ ఇంక్లూడెడ్. అది గుర్తుపెట్టుకోండి. పాసిబుల్ అయితే వీక్ డేస్లో దర్శనం చేసుకోవడానికి ట్రై చేయండి. క్రౌడ్ అనేది చాలా తక్కువ ఉంటుంది. మా లక్కీ మా అదృష్టం ఏంటంటే మేము పోయినప్పుడు క్రౌడ్ అనేది చాలా తక్కువ ఉన్నది. అండ్ టెంపుల్ టైమింగ్స్ వచ్చేసరికి morning 9 AM to 1 PM, evening 4 PM to 7 PM.
Saturday Sunday బయటనే ప్రదక్షిణాలు, మండే టు ఫ్రైడే లోపల ప్రదక్షిణాలు.
ఇప్పుడు మేము టెంపుల్ అవుట్ సైడ్ ప్రదక్షిణాలు చేయడానికి వెళ్తున్నాము. సాటర్డేస్ వచ్చినాం కదా, టెంపుల్ అవుట్ సైడ్ ప్రదక్షిణాలు, ఇన్సైడ్ అలో చేయరు.
ఇంకో విషయం చెప్పడం మర్చిపోయినా, ఈ ఆలయంలో ఎలాంటి హుండీ ఉండదు. hyderabad లో ఉన్న ఆలయంలో అన్నిటికల్లా హుండీ లేని ఆలయం ఏదైనా ఉందా అంటే అది చిలుకూరి బాలాజీ స్వామి టెంపుల్ మాత్రమే. ఇక్కడ చెట్టు కింద హనుమాన్ టెంపుల్ ఉంటుంది, దర్శనం చేసుకోండి.
కాల్ చేస్తాం కదా బయటకు వచ్చినాక.
మావైతే ప్రదక్షిణాలు అయిపోయినాయి. ఇప్పుడు దర్శనం చేసుకోవడానికి లోపలికి వెళ్తున్నాము. ఈ ఎంటర్ అవుతాం కదా, ఈ ఎంటర్ అయిన తర్వాత రైట్ సైడ్లో టెంకాయ కోకోనట్ బ్రేకింగ్ ప్లేస్ అనేది ఉంటుంది. సో ఇక్కడ కనిపిస్తుంది కదా కోకోనట్ బ్రేకింగ్ ప్లేస్ అనేది. సో ఇక్కడ కోకోనట్స్ అనేది బ్రేక్ చేయాలన్నట్టు. అంటే స్వామివారి ముందర బ్రేక్ చేయడానికి ఉండదు ఫెసిలిటీ. మేము వెళ్ళినప్పుడు ఇక్కడ క్రౌడ్ అనేది అంతగా లేదు, మా అదృష్టం అనుకోవాలి. మామూలుగా అయితే మాత్రం ఇవి ఉన్నాయి కదా ఈ కంపార్ట్మెంట్స్, ఇవన్నీ లైన్ మొత్తం ఫుల్ అయిపోయి ఉంటాయి అన్నట్టు Saturday, Sundays and public holidays. So మా అదృష్టం అని అనుకోవాలి. ఈరోజు మాత్రం క్రౌడ్ అనేది అస్సలు లేదు.
ఎటు ఉన్నా ఏం లేదు ఇక. గోవిందా. ఆ.
ఫోన్ అడిక్షన్ ఉన్నా అన్నీ ఎగిరిపోవాలి. అలాగే ఇంజనీరింగ్ కాలేజ్ పిల్లలకి ఏమైనా బ్యాక్లాగ్ ఉంటే మొత్తం అన్ని ఆల్ క్లియర్ చేయాలి స్వామి. గట్టిగా గోవిందా. బ్యాక్లాగ్ అంటే చూడు ఎంత బాగా వచ్చిందో సౌండ్. బ్యాక్లాగ్ ఉన్నా లేకపోయినా బౌద్ధ కల్కిత వేణుగాన ప్రియ వెంకటరమణ సీతానాయక సీత పరిపా.
మీరు దర్శనం అయ్యాక అట్లనే బయటికి వస్తే ఇక్కడ శివాలయం ఉంటుంది. శివాలయం దర్శనం చేసుకోండి స్వామివారిని. శివాలయం కూడా చాలా బాగుంటుంది. అటు సైడు ట్రీ ఉంది కదా, నీమ్ ట్రీ ఉంది కదా, అక్కడ హరే రామ హరే కృష్ణ ఫౌండేషన్ వాళ్ళు ఆల్ స్పిరిచువల్ బుక్స్ అనేది సేల్ చేస్తున్నారు. అంటే అక్కడ కూర్చున్నా కూడా అంటే వాళ్ళు చెప్తున్నారు అన్నట్టు ఫ్రీగా చదువుకోండి, ఒకవేళ కొనుక్కోవాలని తీసుకెళ్ళాలంటే మాత్రం అమౌంట్ పెట్టి కొనుక్కోవాలి అని చెప్తున్నారు. సో ఈ సిస్టమ్ ఏదో బాగుంది, మేము చదువుకున్నాము, మీరు కూడా వెళ్ళినప్పుడు ఒకసారి ట్రై చేయండి. మా అదృష్టం బాగుంది, టెంపుల్ ఆల్మోస్ట్ క్లోజింగ్ టైంకి వచ్చింది అన్నట్టు. మేము లైన్లో ఉండేసరికి 1 o'clockకి క్లోజింగ్ అయితే లైన్లో ఉన్నారు కదా అని చెప్పేసి రంగరాజన్ ఉన్నారు కదా ఆయన స్వామివారు మెయిన్ పూజారి 1:15 వరకు ఎక్స్టెండ్ చేసిండు. సో దర్శనం అయితే బాగా అయింది.
దర్శనం ఎట్లయిందమ్మా?
మంచిగా అయింది బిడ్డ, చాలా బాగుంది. ప్రదక్షిణాలు కూడా ఎంత మంచిగా చేసినాం మనం.
దర్శనం మంచిగా అయింది, చాలా బాగా అయింది. సాటర్డే కాబట్టి బయట ప్రదక్షిణాలు చేసి, అదే మండే టు థర్స్డే అయితే లోపల టెంపుల్ లోపల ప్రదక్షిణాలు ఉంటాయి.